నమస్కారం, BTS NEWS తెలుగుకి సుస్వాగతం.
రైట్.
ఈరోజు ఈ పిలవగానే వచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా ముందుగా నమస్కారం. అన్న, నా పేరు పాలకుర్తి కృష్ణ. నేను గిరిజన ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నా. నేను తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి కేసీఆర్ గారు ఖమ్మం వచ్చినప్పుడు జైలుకి తీసుకొస్తున్న సమయంలో రాతి కట్టం కట్టి దాన్ని అడ్డుకున్న వ్యక్తులు నేను మొదటి వాడిని. ఆ కేసులు కూడా నా మీద ఇంకా ఉన్నాయి, అవి కొట్టేశారు. ఇంకోటి ఏంటంటే ఇదే పార్టీలో కొనసాగాను నేను. గతంలో నాకు గవర్నమెంట్ నుంచి మా మిస్సెస్ పేరుతోని ఒక వంద గజం వైరా రోడ్డు కన్జ్యూమర్ ఫారం పక్కన వంద గజం చదరపు గజాలు ఇచ్చారన్న. అది అప్పట్లో రేట్ లేదు, మామూలుగా అటు అయ్యి తిరిగి అన్నట్టు. అటువంటి సమయంలో ఇస్తే ఇప్పుడు రేట్ పెరిగింది కాబట్టి దాని మీద కన్నుబడ్డ కార్పొరేటర్లు ఫస్ట్లో నారాయణరావు గారు, ఆ నారాయణరావు గారి తర్వాత జస్వంత్, తర్వాత అంజిరెడ్డి, వీళ్ళంతా కలిసి ఒక గోడు పుటానై నా బిల్డింగ్కి దొబ్బాలని ప్లాన్ చేశారు. దీన్ని పసిగట్టి నేను అడిగితే ఏందే నీది కాదు అని బెదిరియడం జరిగింది. సరే, ఇట్లనే బెదిరిస్తుంటే నేను కూడా కొద్దిగా యాక్టివ్ మూవ్మెంట్ ఎవడరా మీరని నేను అట్లా అడగా, నన్ను ఏరా ఎరకలోడా, నువ్వు ఎవడరా, నీకు ఎవడరా ఇక్కడ ప్లాట్ ఇచ్చిందని చెప్పి బెదిరియటం, అదేవిధంగా పోలీసులు ఫోన్ చేయటం, పోలీసులు రావటం, ఏసీబీ స్థాయి అధికారులు పిలవటం, ఏంది నువ్వు నకరాలు చేస్తున్నావా, నీ మీద కేసులు ఉన్నాయి, నిన్ను జైలుకు పంపిస్తాం, పీడీ యాక్ట్ పెడతాం, ఏంది నువ్వు ఇట్లా చేస్తావా, ఎవరు మనుషులు అనుకున్న వాళ్ళు కార్పొరేటర్లు అని చెప్పి నన్ను ఇదే పార్టీలో నన్నే బెదిరియటం. బెదిరిస్తున్న సమయంలో దిక్కుదోసిన పరిస్థితిలో ఉన్నాను. సరే, గవర్నమెంట్ మారింది, ఏదేమైనా అరాచక పాలన నుంచి బయటపడడం నేను కూడా భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ఈ పార్టీలు ఉన్న కార్యకర్తలు కాపాడుకోవాలని పార్టీ ఇది. అలాంటి పార్టీల నుంచి బయటపడ్డ గౌరవనీయులు ఇప్పుడు ఏదైతే జిల్లా మంత్రివర్యులు ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నారు, ఎస్సీ ఎస్టీ భూములు ఎక్కడ కొన్ని ఆక్రమిస్తే అవి నేను వెనక్కి తీస్తా అన్నారు. కాబట్టి వారి మీద గౌరవంతో నేను మున్సిపల్ ఆఫీస్ పోయి మున్సిపల్ కమిషనర్ గారికి, అయ్యా మీరు ఈ బిల్డింగ్ నేను కట్టుకున్నా, నా పేరు మీద ఇవ్వాల్సిన పర్మిషన్ వాళ్ళ పేరు మీద ఎన్నోసార్లు దరఖాస్తు చేసుకుంటే మీరు ఇవ్వలేదు, ఇప్పుడే టీచర్ని అడగటం జరిగింది. జరిగితే ఆయన నేను విచారిస్తా అని చెప్పి టీపీఓ సాయిరామును పంపడం జరిగింది. నిన్న తనిఖీ చేశారు, రెండు రోజులు రిపోర్ట్ ఇస్తా అన్నారు. సరే, ఇదొక భాగం, నా బిల్డింగ్ నాకు కావాలి, నేను నాకు న్యాయం జరుగుతుందని భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఈ బిక్కసాని జస్వంత్ వాళ్ళ ద్వారా నాకు ప్రాణహాని ఉంది. ఎందుకంటే వాళ్ళంతా తాగుబోతు బ్యాచ్ని మెయింటైన్ చేయటం, మమతా హాస్పిటల్ వెనకాల గుడిసెలు వేపించటం, వాళ్ళ గుడిసెలు పట్టాలు ఇప్పించటం, అలాంటి చిల్లర ముఖాల్ని మా మీద దోలటం, గతంలో దాడి చేపించడం జరిగింది. కాళ్ళు చేతి విరిగినాయి మా పిల్లలకి. మళ్ళీ అదే హాస్పిటల్లో మేము ట్రీట్మెంట్ రెండు మూడు లక్షలు కూడా అయింది. అది జస్వంత్కి కూడా తెలుసు. ఆ పోలీసులు పిలిచి మళ్ళీ ఎందుకులే కేసును కాంప్రమైజ్ చేయడానికి ఇట్లాంటి చాలా అరాచకాలు చేశారు. వాళ్ళ వల్ల నాకు మా మిస్సెస్కి ప్రాణహాని ఉంది. మేము ఎరకల కులానికి చెందిన వాళ్ళం కాబట్టి మాకు న్యాయం చేస్తారని చెప్పి జిల్లా అధికారులని, జిల్లా మంత్రివర్యుల్ని, ఈ మంత్రివర్యులో ఉన్నటువంటి ఇద్దరు ఉన్నారు మన జిల్లా నుంచి, భట్టి గారు ఒక దళిత ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. నాకు న్యాయం జరిగేలా చూస్తే తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ, నాకు మాత్రం పోలీసు పోలీస్ ఎస్పీ గారికి కూడా ఈ విషయం చెప్పదలుచుకున్నా. గతంలో ఉన్న ఎస్పీ గారు మరి ఆయనకి ఏం చెప్పారో తెలియదు కానీ నా పైన కేసులు ఉన్నారు, ఎంక్వైరీ చేయండి. ఎవరిపైన కేసులు ఎవరు ఆక్రమించుకున్నారో, ఎవరు భూములు దోచుకున్నారో, ఎవరు అన్యాయంగా బతుకుతున్నారో ఎంక్వైరీ చేయండి. దాంట్లో కనుక నేను ఒక తప్పు చేస్తే నా మీద కేసు పెట్టండి, లేకపోతే నన్ను హరాస్ చేసిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. గతంలో ఉన్న కేసును కూడా తిరగదోడాలి. వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది. దయచేసి వా వారు నాకు హాని చేసే అవకాశం ఉంది కాబట్టి నాకు రక్షణ కల్పించాలని కూడా ఈ మీడియా ముఖ ద్వారా తెలియజేసుకుంటూ, వాళ్ళ వల్ల ఏదైనా జరిగితే, నా ఖమ్మంలో ఏదైనా జరిగితే నాకు మా మిస్సెస్ కానీ మా కుటుంబానికి కేవలం జస్వంతే దానికి బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. Thank you అన్న. ఉన్న తెలంగాణ వచ్చిన బైండర్ కేసు నేను ఉద్యమకారుని, అధికార పార్టీలో ఉన్న క్రియాశీల సభ్యత్వం ఉంది. కేసీఆర్ జాయిన్ ఆయన దగ్గర జాయిన్ అయినా ఆయన వచ్చినప్పుడు నేను ఈ గ్రౌండ్ లో పెద్ద కెటౌట్లు పెట్టి నేను భాస్కరరావు గారితో నేను కేసీఆర్ గారు జాయిన్ అయినా, అజయ్ కుమార్ గారి దగ్గర జాయిన్ కావాలి, నేను ఎవరి దగ్గర జాయిన్ కావాలి, తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర జాయిన్ కావాలి, నేను కేసీఆర్ గారు జాయిన్ అయినా. కేటీఆర్ కేసీఆర్ తో నాకు సంబంధాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తిని కూడా మీరు ఇవాళ నన్ను ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్? అదేవిధంగా ఈ చిట్టిబాబు అనే చిట్టిబాబు అనే సిఐ నా మీద కేసు పెడితే ఇదే శైలజ నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఏమని, ఎవరైనా బైండర్ కేసు పెడితే మామూలు పోతారు బాబు ఇట్లా చెప్తారు, కానీ నువ్వు ఆరు నెలలు చికాకు చేస్తే రెండు లక్షలు ఫైన్ వేస్తాం, ఐదు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందని నాకు బెదిరించి ఈ ఆరు నెలలు నన్ను పోకుండా చేసి నన్ను కట్టడి చేసి ఆ బిల్డింగ్ వాళ్ళు కబ్జా చేసుకొని వాళ్ళు కిరాయిలకు ఇచ్చుకున్న సంగతి ఇది. మేము కోర్టులో ఫైట్ చేస్తున్నాం న్యాయం కోసం. అదేవిధంగా కోర్టుతో భాగంగా కోర్టులో భాగంగానే ఇప్పుడు ఇది కూడా ప్రయా రాజకీయ ద్వారా ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రుల ద్వారా మన జిల్లా మంత్రుల ద్వారా గిరిజన బిడ్డకి అన్యాయం జరిగిందని న్యాయం చేస్తారని ఈ రోజు వాళ్ళని ఆశ్రయిద్దామని అనుకుంటున్నా. ఈ యొక్క సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నాకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తానని తెలియజేస్తా ఉన్నాను.
కాదు కృష్ణ గారు, మీరు కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి మీ దగ్గర ఏమేమి ఎవిడెన్స్ ఉంది ఒకసారి చూపించగలరా?
మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తా. మా దగ్గర ఒరిజినల్ పట్టాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఇది లిస్ట్ అన్న, ఇది నేను ఇచ్చింది కాదు, ఇది లిస్టు. ఏది ఎంఆర్ఓ గారు ఇచ్చిన లిస్టు. దీంట్లో నా ప్లాట్ నెంబర్ ఇగో పాలకుర్తి జ్యోతి ఇది చూడండి ఇక్కడ ఉంది, ఇగో ఇది అండర్లైన్ చేసి ఉంది. ఇది ఇది నేను తయారు చేసింది కాదు కదా, పోనీ వాళ్ళు మా ఆన్లైన్ లో చూసుకున్నా వస్తుంది. అదేవిధంగా పట్టా మేడం ఆడబెట్టారు పట్టా, అది పట్టా పట్టాతో పాటు అన్న ఎంతో మంది మీకు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఎవరికి? అధికారులకి. ఇవాళ కొత్త కాదు ఇది జరిగింది. ఇంక కింద పేపర్ ఇది పట్టా. మీరు ఇది కాదు అని అద్దులెట్ట మారుతారా? నాకు వేణుగోపాల్ నగర్ లో ప్లాట్ ఇచ్చారు, మీకు ఇక్కడ కాదు అని చెప్పారు వాళ్ళు. వేణుగోపాల్ నగర్ కాను వైరా రోడ్డుకి సంబంధం ఉందా? వేణుగోపాల్ నగర్ లో వైరా రోడ్డు ఉంటుందా? అప్పుడు నలభై అడుగుల రోడ్డు అది.
ఇది రెండు వేల నాలుగులో స్టోరీ. అంటే అప్పట్లో మీకు అందరికి తెలిసే ఉంటుంది ఎంత చిన్న రోడ్డు. ఇవాళ భూములు పెరిగేసరికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇబ్బంది పెట్టడం తప్ప మరొకటి కాదు. కాబట్టి మన మాజీ మంత్రి గారు కూడా ఒకసారి ఆలోచించాలి. మేము ఉద్యమం చేసినాం, పార్టీ కోసం కష్టపడ్డాం, దెబ్బలు తిన్నాం, కేసులు పాలైనాం, నష్టపోయినాం, నాకు మూడు కార్లు తగలబెట్టారు, నన్ను ఇంట్లో నుంచి నిర్బంధం చేసి సంవత్సరం వరకు ఉంచారు. ఇదంతా మీకు తెలిసిన విషయమే. ఖమ్మంలో లేకుండా తిరిగిన రోజులు కూడా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో నేను ఇంత కష్టపడితే నాకు ఇచ్చే గిఫ్ట్ ఇదా? నా భూమే దొబ్బితే ఇక మరి రేపు పార్టీ ఓడిపోవడానికి కారణం కూడా ఈ కార్పొరేటర్లే. ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కారణం కేవలం కార్పొరేటర్లే. కార్పొరేటర్లు కొద్ది మంది మాత్రం, అందరిని కూడా అన్నాను నేను. ఎందుకంటే వీళ్ళ వల్లనే చెడ్డ పేరు వచ్చింది తప్ప మరి ప్రభుత్వం వల్ల ఏం చెడ్డ పేరు రాలేదు, పైన కేసీఆర్ వల్ల ఏమి చెడ్డ పేరు రాలేదు, ఉన్న మంత్రి వల్ల కూడా చెడ్డ పేరు నేను అనుకుంటున్నా. బట్ ఏంటంటే మంత్రి గారు కూడా ఇప్పుడు ఆలోచించి న్యాయంగా నాకు న్యాయం చేయవలసిందిగా, వేరే వాళ్ళు కూడా ఏలెత్తి చూపకుండా ఒక ఉద్యమకారుడు న్యాయం చేయాలని కోరుకుంటాను. ఈ ఇరవై ఏడు రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయితే దాంతోపాటు కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ మళ్ళీ ఇరవై ఏడు ఏసీబీ ఏసీబీ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఇట్లా వరుసన అంటే నేను అన్న రెండు వేల పద్దెనిమిది నుండి కూడా రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడు now still నేను ఫైటింగ్ చేస్తూనే ఉన్నా దాని మీద. వీళ్ళు ఎన్నో ఎన్నో రకాలుగా నాకు ఒక రసీదు కూడా ఇచ్చారు పోలీసు వారు. కేసు మాత్రం ఫైల్ చేయలేదు. వీళ్ళు చేయకపోతే నేను ఎస్ఎస్టీ కమిషన్ చేయించా. చేపిస్తే అరెస్ట్ చేయడానికి కూడా వాళ్ళు కార్పొరేటర్లు చేయమని చెప్పారు. ఇక కార్పొరేటర్లు అయితే నేను మరి ఎంతకాడికి ఎక్కువ త్యాగం చేసిన ఉద్యమకారుడు, నాకు కూడా న్యాయం చేయాలి కదా. నేను ఒకటే అడుగుతున్నా, ఈ విషయాన్ని మాత్రం నేను అంత ఈజీగా వదిలిపెట్టను. అధిష్టానం దగ్గర తీసుకెళ్తా, వీళ్ళ పార్టీని సస్పెండ్ చేయాలి. వీలాంటి వాళ్ళు ఉంటే ఖమ్మం ప్రజలకి నష్టం తప్ప ఇంకోటి ఉండదు. అదేవిధంగా ఇట్లాంటి భూ అక్రమాలు చేసే వాళ్ళని మాత్రం పార్టీలో ఉండనియొద్దు. మాలాంటి ఉద్యమకారులని అన్యాయం చేసినప్పుడు మిగతా ప్రజలు కూడా చేస్తారు. మా ఉద్యమకారులకు న్యాయం చేయడానికి నేను భవిష్యత్తు కార్యాచరణ కూడా మా గిరిజన సంఘం నుండి నేను ఒక గిరిజన సంఘం స్టేట్ ప్రెసిడెంట్ గా ఆర్గనైజేషన్ చేసుకుంటా ఉన్నా. ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో గిరిజనులకి అక్కడ వెళ్ళి నేను వాళ్ళని మేలుకొల్పే కార్యక్రమాలు ఎన్నో అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. నాకే ఈ అన్యాయం జరిగిందంటే ఇవాళ మరి బీఆర్ఎస్ పార్టీలో జరిగిన అన్యాయాలను కూడా నేను ముందు తీసుకొస్తా. ఇప్పుడున్న అధికారులు ఉన్న మంత్రులు కూడా మాకు సహకరించాలి. ఏదేమైనా న్యాయం కోసం పోరాటానికి నేను సిద్ధం. ఇది ఎంత దూరమైనా పోనీయండి. నాకు ఒకవేళ అన్యాయం అని తెలిస్తే మాత్రం ఆ ప్లాట్ను ఆ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోమనండి. నాకు ఇక్కడ ప్రత్యామ్నాయం చూపివ్వండి, అంత ఖరీదైంది, మాకు ఇవ్వటం ఇష్టం లేకపోతే. కానీ ఇలాంటి ఇలాంటి వల్ల నాకు ప్రాణహాని ఉంది మా నాకు మా మిస్సెస్. కాబట్టి ఎక్కడైనా బయట తిరిగే పరిస్థితి లేదు. దీన్ని మాత్రం దృష్టిలో ఉంచుకొని పోలీసు వారికి కూడా విజ్ఞప్తి, పోలీసు వారు మాకు కూడా రక్షణ కల్పించాలా. మేము ఆ ప్లాట్ని తీసుకెళ్లి మేము పోలీస్ స్టేషన్ లో రెండోసారి మూడోసారి నాలుగోసారి కంప్లైంట్ పెట్టినా కూడా అప్పుడున్న ఎస్పీ గారు కూడా స్పందించలేదు. ఏసీబీ స్థాయి అధికారి మాత్రం రా పిలవటం, ఇట్లా కొద్దిగా బెదిరియటం అలాంటివి చేసేవాళ్ళు. పేర్లు చెప్పకూడదు. ఇక అదంతా ఒక అధికార పార్టీలో ఉన్న కార్పొరేటర్లు అని చెప్పి కార్పొరేటర్ కేసు కార్పొరేటర్ పైన కేసు పెట్టడానికి పోలీసులు సహకరించేవాళ్ళు కాదు. ఈ మాట కూడా చెప్పేవాళ్ళు. అధికార పార్టీ కార్పొరేటర్ మేము పోలీసులు కేసు పెట్టలేము, ఎదురుంటే మాట్లాడుకోండి అని చెప్పడం జరిగేది. కాబట్టి దీన్ని ఇప్పుడున్న నేను నా పార్టీలో నేను నా త్యాగం తెలుసు. నా నేను మూడు కార్లు తగలబెట్టాను. నాయి మూడు కార్లు తగలబెట్టి ఇన్సూరెన్స్ రాలేదు, ఏమని రాలేదు, పొలిటికల్ ట్రిప్ అని రాశారు పోలీసు వాళ్ళు. పొలిటికల్ ట్రిప్ అట నాకు. మూడు కార్లు తగలబెడితే కొత్త కార్లు ఇప్పటివరకు ఇన్సూరెన్స్ రాలే. తెలంగాణ ఉద్యమంలో ఇప్పుడు పది సంవత్సరాలు నాశనం ఏం లేదు. ఇల్లు ఒళ్ళు అన్ని గుల్ల చేసుకొని ఈ రోజు కామ్గా కూర్చొని ఇవాళ మా భార్య కూడా ఆరోగ్యం బాగాలేని పరిస్థితి ఉంది. మేము మాకు మా మనస్తత్వాలు వచ్చినాయి, ఉన్న ప్లాట్ కూడా పోగొట్టుకుని పార్టీలో తిరుగుతున్నావు, నీకేం పని పాట లేదా అని ఇవాళ మా ఇంట్లో కూడా గొడవలు పెట్టుకునే పరిస్థితి కూడా వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల మంచి సానుభూతి చూపిస్తున్న పరిస్థితి ఉంది. నేను కూడా ఉద్యమాలు ఉన్నా కాబట్టి కాబట్టి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పోయేలాగా ఈ విషయాన్ని ఖమ్మం కార్పొరేటర్లు, ఖమ్మం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. నేను ఎస్టీ ఎరుకల సామాజిక వర్గానికి చెందినవాడిని. వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నా మీద చాలా వరకు ఇబ్బందులు పెట్టారు. కాబట్టి ఈ జిల్లా మంత్రివర్యులు గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నేను పరిచయం ఉన్నా, మరి అదే విధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా నేను పరిచయాలు ఉన్నా. కాబట్టి మాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది. కాబట్టి ఈ మంత్రివర్యులు దయచేసి మాకు హెల్ప్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. ఈ విషయాలను న్యాయం చేస్తారని ఆశిస్తున్నా. ఈ జిల్లా ప్రజల తరపున నేను నాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తా ఉన్నా.